అట్లా వచ్చి ఆ పార్టీకి ఉపయోగపడతారు, అధికారానికి అనుకూలిస్తారు అని చెప్పేసి ఆశపడతారు. వాస్తవంగా బీఆర్ఎస్ పార్టీ కూడా అట్లే చేసింది. ఉద్యమం చేసి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ రాజకీయ పార్టీగా మారినాక ఖమ్మంలో బీఆర్ఎస్ పార్టీకి బలంగా పట్టు లేకపోవడంతో అక్కడ పట్టున్నటువంటి నాయకుడు తుమ్మల నాగేశ్వరం తీసుకొచ్చి కండవ కప్పి మంత్రిని చేసి ఆయనకు అన్ని రకాల సాయం చేస్తే ఏమైంది? ఆయన తుమ్మ తుమ్మ చెట్టుని ఎంత చెక్కినా గంధం చెక్క కాదు కదా, తుమ్మ చెక్కనే అయితే ముల్లే గుచ్చుతుంది. బీఆర్ఎస్ పార్టీకి మంచి ముళ్ళు వచ్చింది. అట్లా చాలా మంది తుమ్మలనే కానీ కడియమే కానీ చాలా మంది ఆ మధ్య రఘునందన్ రావు అద్భుతమైన స్పీచ్లు ఇచ్చేటోళ్ళు. ఉద్యమం ఏం చేస్తే వీళ్ళెవరు తెలంగాణ ద్రోహులు అని చెప్పేసి పెద్ద పెద్ద స్పీచ్లు ఇచ్చారు. ఆయన కౌంటర్ ఇచ్చేటోడు లేక ఆయననే టాప్ అనుకుంటాడు. అని నేను కౌంటర్ ఇచ్చిన పాపం రగన్న దానికి ఇప్పటికీ ఆన్సర్ చేయలేకపోతున్నాను. ఉద్యమం చేసిన పార్టీలో ఉద్యమ ద్రోహులు ఎట్లా అని అన్నప్పుడు మరి బీజేపీ అంటే ఏంది? సిద్ధాంతం గల పార్టీ కదా, దేశం కోసం ధర్మం కోసం అనే పార్టీ కదా. ఈడీ వాళ్ళు, IT వాళ్ళు రైడ్ చేస్తే పారిపోయి బీజేపీలో ఎట్లా జాయిన్ అవుతారు అన్న అంటే దానికి సమాధానం ఉండదు. సరే, ఆ ఇష్యూ సంగతి పక్కా పెడదాం. మెయిన్ ఇష్యూకి వస్తే